భారతదేశంలో కుల వ్యవస్థ ఏ స్థాయిలో ఉంది, కుల వివక్ష లేదని, అసలు అణగారిన కులాల పట్ల వివక్ష లేదని అంటే అది నిజం కాదు కదా. సో సమాజంలో చాలా బలంగా ఈ కుల వివక్ష ఉన్నమాట నిజం. ఇది వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి దుర్మార్గం. ఇది కులాల పేరుతో కులాలని తిట్ల పదాలుగా మార్చారు. కొన్ని కులాలని తిట్ల పదాలుగా వాడతారు. ఎంత దుర్మార్గం అంటే ఇప్పటికీ కూడా దేశంలో కొన్ని చోట్ల వివిధ రూపాల్లో అస్పృశ్యత మనకు కనబడుతుంది. దేవాలయాలకు వెళ్ళడం నుంచి మొదలుకొని అనేక అంశాలపైన ఈవెన్ ముఖ్యమంత్రుల స్థాయిలో ఉన్న అస్పృశ్యత నుంచి బయటపడలేని దుర్మార్గాలకు కూడా మనం చరిత్రలో చూశాము. ఇలా సమాజంలో ఉన్నటువంటి ఒక దుర్మార్గమైన భావనలు సమాజంలో ఒక మనిషిని ఆయన సామర్థ్యాన్ని బట్టి, గుణాలను బట్టి అంచనా వేయాలి తప్ప పుట్టిన కులాన్ని బట్టి అంచనా వేయడం ఎంత దుర్మార్గం. అట్టడుగునున్నటువంటి వర్గాలు పైకొస్తుంటే మా ఆధిపత్యం పోయింది, తరతరాలుగా మేమే ప్రివిలేజెస్ అనుభవించాం, ఇప్పటికీ మేమే ప్రివిలేజెస్ అనుభవించాలనే ధోరణి కరెక్ట్ కాదు. ఆ ఆధిపత్య కులాధిపత్యంతో వాళ్ళ నెట్వర్క్లతో చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు.